ఊరి దేవాలయంలోకి కూడా వరద వచ్చేసింది. దేవుడు పీకల బంటి నీటిలో మునిగి ఉన్నాడు. వరద, ఎటు చూసినా నీళ్లు, సర్వత్రా జల ప్రళయం. ఊళ్ళో ఉన్న చాలామంది అప్పటికే సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లారు. సొంతంగా పడవలు ఉన్నవాళ్లు మాత్రం ఎవరో ఒకరిని ఇంటికి కాపలాగా ఉంచి వెళ్లిపోయారు. వరదలు వచ్చాయంటే చాలు దొంగలకు మంచి అవకాశం. అందుకని కొంతమంది తమ తమ ఇండ్ల కాపలా కోసం పడవలతో సహా ఉండిపోయారు. వరద బాగా వచ్చినట్లయితే పడవలో సామాగ్రి వేసుకుని వెళ్ళిపోవచ్చు. గుళ్ళో మూడు గదులున్నాయి. వాటి మీది అంతస్తులో అరవై ఏడుగురు పిల్లలున్నారు. మొత్తం మూడు వందల యాభై ఆరు మంది. కుక్కలు, పిల్లులు, మేకలు, కోళ్లు మొదలైన పెంపుడు జంతువులతో గోలగోలగా ఉంది. అయితే అంతా కలసిమెలిసి ఉన్నారు. ఎలాంటి గొడవలు లేవు. చేన్నన్ ఒక రాత్రి ఒక పగలు నీటిలోనే నిలుచుని ఉన్నాడు. చేన్నన్కి పడవలేదు. నీళ్లు అతని గుడిసెలోకి ప్రవహించడం ప్రారంభం కాగానే ముందు కొబ్బరి మట్టలతోనూ వెదురుతోనూ ఓ అటక కట్టి ఎత్తు పెంచాడు. వరద వెంటనే తగ్గిపోతుందనుకుని లోన కూర్చుని రెండు రోజులు గడిపాడు. అతనికి ఐదారు అరటి చెట్లే కాకుండా గడ్డి మోపులు ఉన్నాయి. ఆ చెట్లు గెలలు వేసి ఉన్నాయి. గుడిసె ఖాళీ చేసి వెళ్ళిపోతే వాటిని ఎవరైనా ఇట్టే ఎత్తుకుపోవచ్చు. ఇప్పుడు అటక మీదికి, మంచం మీదికి మోకాలి బంటి నీళ్లు వచ్చేశాయి. ఇంటి చూరుకు వేళ్లాడుతున్న ఆకులు నీటిలో మునుగుతున్నాయి. లోపలి నుంచే చేన్నన్ కాపాడండి, కాపాడండి అంటూ ఎవరినో పిలుస్తున్నాడు. అతని పిలుపు ఎవరు వింటారని, అసలు దగ్గర్లో ఎవరు ఉన్నారని. గర్భవతి అయిన అతని భార్య, నలుగురు పిల్లలు, ఓ పిల్లి, ఒక కుక్క, ఇంతే. వీటితోనే అతని నివాసం. అతనే ఆశ్రయం వీళ్ళందరికీ. వరద ఇలాగే వస్తే గుడిసె మీంచి నీళ్లు ప్రవహించడానికి, తనకి తన కుటుంబానికి నూకలు చెల్లిపోవడానికి పన్నెండు గంటలు సరిపోతాయని అతను లెక్కలు కట్టాడు. భయంకరమైన వర్షం ప్రారంభమై అప్పటికే మూడు రోజులయ్యింది. పైకప్పుకు ఉన్న సందులోంచి చేన్నన్ బయటకొచ్చి చుట్టూ పరికించాడు. ఉత్తరం దిక్కు నుంచి ఉద్ధృతంగా నీటి ప్రవాహం ఉరకలు వేస్తోంది. చేన్నన్ బిగ్గరగా పడవ వాళ్ళని కేకేసి పిలిచాడు. అదృష్టవశాత్తు అతని మాటలు వాళ్లకు వినిపించాయి. వాళ్ళు పడవని అతని గుడిసె వేపు తిప్పారు. పిల్లల్ని, పెళ్ళాన్ని, కుక్కని, పిల్లిని పైకప్పుకు ఉన్న వాసాల మధ్యలోంచి బయటకు తెచ్చాడు చేన్నన్. అప్పటికి పడవ కూడా వచ్చేసింది. పిల్లలు పడవలోకి ఎక్కుతున్నారు. చెన్నచ్చా, వెళుతున్నావా? ఎవరో పడమర నుంచి పిలుస్తున్నారు. చేన్నన్ అటుకేసి తిరిగాడు. వస్తావా? అతని మడియత్తర కుజ్జేపన్ గుడిసె బయట నుంచి పిలుస్తున్నాడాయన. చేన్నన్ తన భార్యని పడవ ఎక్కించాడు. పిల్లి కూడా పడవలోకి దూకేసింది. కుక్క విషయం ఏ ఒక్కరూ ఆలోచించలేదు. అది గుడిసెకు పడమటి వాలులో అక్కడా ఇక్కడా వాసన చూస్తూ నడుస్తోంది. పడవ కదిలిపోయింది.
కనుచూపు మేర దాటిపోయింది. కుక్క చూరు మీదికి వచ్చింది. చైన్నన్ కుటుంబం పడవలో బహుదూరం తరలిపోయింది. ఆ పడవ ఉరుకులు పరుగులతో వెళుతోంది. కుక్క ప్రాణభయంతో మొరగడం మొదలుపెట్టింది. అసహాయుడైన ఓ మనిషికి మళ్ళే అది దీనంగా మొరుగుతోంది. దాని బాధ వినడానికి ఎవరున్నారు? గుడిసె చుట్టూ అది పరుగులు పెడుతోంది. కొన్ని చోట్ల వాసన చూస్తోంది, మొరుగుతోంది. మొరుగుతున్న కుక్కకు భయపడి గుడిసె బయట ఉన్న ఓ కప్ప ఉన్నట్టుండి ధడిం అనే శబ్దం చేస్తూ నీళ్లలోకి దూకింది. కుక్క భయాశ్చర్యాలతో వెనక్కి తగ్గి నీళ్లలో కలిగిన కదలికల్ని కాసేపు నిశితంగా చూస్తూ నించుని ఉండిపోయింది. ఆహారం కోసం కావచ్చు. ఆ జంతువు అటూ ఇటూ అంతటా తిరుగుతూ వాసన చూస్తోంది. ఓ కప్ప దాని నాసారంధ్రాల్లో మూత్రం పోసి చల్లగా నీళ్లలో దూసుకుపోయింది. కుక్క ఇబ్బంది పడిపోతూ తుమ్మింది. ముందరికాళ్లతో ఓ మారు ముట్టి తుడుచుకుంది. కుంభవృష్టి మళ్లీ భయంకరంగా ప్రారంభమయ్యింది. ఓ చోట కుక్క మహాసహనంగా కూచుంది. దాని యజమాని ఇప్పటికీ అంబలప్పుల నదిని దాటిపోయి ఉండవచ్చు. రాత్రి అయ్యింది. నీళ్లలో సగం మునిగి తేలుతున్న గుడిసెకు రాసుకుంటూ ఓ భయంకరమైన మొసలి మెల్లగా కదిలిపోయింది. భీతిగొన్న కుక్క తోకవాల్చి మొరిగింది. మొసలి మాత్రం ఏమీ ఎరుగని నంగనాచిలా అటు వెళ్ళిపోయింది. పైకప్పు మీద కూర్చుని ఆకలిగొన్న ఆ కుక్క ఆకాశం కేసి చూస్తూ మొరిగింది. ఆకాశం మేఘావృతమై ఉంది. వాతావరణమంతా అంధకార బీభత్సంగా ఉంది. ఆ కుక్క దీనరోధనం అతి దూర ప్రదేశాలకు చేరిపోయింది. దయార్ద్ర హృదయుడైన వాయుదేవుడు దాని శోకాన్ని సుదూర ప్రాంతాల దాకా మోసుకుపోయాడు. ఇంటికి కాపలాగా ఉన్న ఏ దయామయుడైనా దాన్ని రక్షిస్తాడేమో. సముద్రానికి ఆవల ఇప్పుడు దాని యజమాని భోజనం చేస్తూ ఉండవచ్చు. ఎప్పటిలా ఇవాళ కూడా అతను తన కుక్క కోసం ఓ ముద్ద పక్కకు పెట్టి ఉండవచ్చు. ఎడతెరిపి లేకుండా ఆ కుక్క మళ్లీ మొరిగింది. క్రమేపీ దాని మొరుగుడు తగ్గి నిశ్శబ్దమైంది. ఉత్తరాన ఎక్కడో ఇంటికి కాపలాగా ఉన్న మనిషి రామాయణం చదువుతున్నట్టున్నాడు. ఆ మాటలు వినవస్తున్న వేపు అది జాగ్రత్తగా ముఖం పెట్టి మౌనంగా ఉండిపోయింది. అది గొంతు పగిలేలా రెండోసారి మొరిగింది. అది నీరవ నిశీధి. శృతి మధురమైన రామాయణ పఠనం మరోసారి అంతటా వ్యాపించింది. శునకం ఈ మానవ శబ్దాల్ని చెవులొగ్గి వింటూ కొంతసేపు నిశ్శబ్దంగా నిలుచుంది. ఆ శీతల మారుత ప్రవాహంలో శాంత మధురమైన రామాయణ గానం పాలలో పంచదారలా కలిసిపోయింది. గాలి చేస్తున్న చప్పుడు, అలల కదలికల బ్లబ్బు శబ్దాలు తప్ప మరేమీ లేవు. కుక్క కప్పు మీదకు ఎక్కి కూచుంది. అది గట్టిగా ఊపిరి పీలుస్తోంది.
మధ్య మధ్య నిరాశగా ఏదో గొనుక్కుంటోంది. ఇంతలో ఓ చేప హఠాత్తుగా నీళ్లలోంచి లేచి శబ్దం చేసింది. కుక్క ఒక్క ఉదుటున లేచి దూకుతూ మొరిగింది. మరోచోట కప్ప దూకింది. కుక్క ఎందుకో అశాంతిగా సన్నగా గొనుక్కుంది. తెల్లవారింది. కుక్క చిన్నగా మూలుగుతూ మొరగసాగింది. హృదయ విదారకమైన దాని శోకరాగం క్రమంగా అంతటికీ విస్తరించసాగింది. కప్పలన్నీ దాన్ని తరచి చూస్తున్నాయి. ఆ కప్పలు నీళ్లలో దూకి నీటి ఉపరితలంలో ప్రవహించడం మొదలు అన్నింటినీ కుక్క రెప్ప వెయ్యకుండా గమనిస్తోంది. నీటి ఉపరితలంలోంచి లేచి కనిపిస్తోన్న కొబ్బరి ఆకుల పాకలన్నిటినీ అది ఆశగా చూస్తోంది. అంతా నిర్మానుష్యం. ఎక్కడా పొగలేవడం లేదు. తన శరీరాన్ని కరుస్తూ ఆనందిస్తోన్న ఈగల్ని తోకతో తోలుతోంది. కొన్నింటిని కొరుకుతోంది. కొంతసేపు ఆకాశంలో సూర్యుడు కనిపించాడు. అది లే ఎండలో మగతగా పడుకుంది. మంద పవనాల మూలంగా కదులుతోన్న అరటి ఆకుల నీడలు గుడిసె మీద అలా అలా చలిస్తున్నాయి. అది చెంగున లేచి ఓ మారు మొరిగింది. సూర్యుడు మేఘాల మాటున దాక్కుని ఉన్నాడు. ఊరంతా చీకటైపోయింది. గాలి అలల్ని సృష్టించింది. జల ప్రవాహంలో జంతువుల మృత కళేబరాలు కొట్టుకొని పోతున్నాయి. అవి వెల్లువకు అనుగుణంగా దూకుతూ లేస్తూ తేలుతూ పోతున్నాయి. యథేచ్ఛగా సంచరిస్తున్నాయి. నిర్భీతిగా నడుస్తున్నాయి. కుక్క వాటివైపు ఆశగా చూస్తోంది. అది గొనుగుతోంది. దూరంగా ఎక్కడ్నుంచో ఓ చిన్న పడవ వేగంగా దూసుకొస్తోంది. కుక్క లేచి నించుని తోక ఊపింది. పడవ వేగాన్ని శ్రద్ధగా గమనించసాగింది. దక్షిణం వైపు వెళ్లి పడవ క్రమంగా మాయమయ్యింది. కుక్కకు ఎవరైనా వచ్చి రక్షిస్తారని కొండంత ఆశ. వర్షం కురవడం చిన్నగా మొదలయ్యింది. వెనక కాళ్ళు మడిచి ముందరి కాళ్లను నేలకేసి బలంగా ఈంచుతూ కూచుని ఆ కుక్క నలువేపులా దృష్టి సారించింది. దాని కళ్లలో ప్రపంచంలోని ప్రతి ఒక్కరినీ ఏడిపించగల అసహాయత, ఒక దయనీయ స్థితి ప్రతిఫలిస్తున్నాయి. వాన పడుతూనే ఉంది. ఉత్తరం ఇంటి నుంచి ఓ చిన్న పడవ కొబ్బరి చెట్టును సమీపించింది. కుక్క తోక ఊపి ఆవలిస్తూ గొనిగింది. పడవవాడు చెట్టు ఎక్కి కొబ్బరి బోండాం కోసి కిందికి వచ్చాడు. అతను పడవలోనే బోండాం కోసి తాగేసి తెడ్డు వేసుకుంటూ వెళ్ళిపోయాడు. దూరంగా ఉన్న చెట్టు కొమ్మల్లోంచి ఓ కాకి పరుగున వచ్చి నీళ్లలో కొట్టుకుపోతున్న పోతు మృతదేహం మీద వాలింది. కుక్క మొరుగుతున్నా అది లెక్క చేయక మాంసం పొడుచుకు తింది. తరువాత తృప్తిగా ఆ కాకి ఎక్కడికో ఎగిరిపోయింది.
ఓ రామచిలుక ఇంతలో గుడిసె దగ్గర అరటి చెట్టు ఆకుమీద బైఠాయించి తీయగా పలికింది. కుక్క మళ్ళీ అదో మాదిరి మొరిగింది. ఆ చిలుక కూడా ఎగిరిపోయింది. నీటిలో కొట్టుకు వస్తున్న ఓ చీమల పుట్ట ఆ గుడిసెను తాకింది. కుక్క తప్పించుకుంది. దాన్ని చూసి ఏదో ఆహార పదార్థంగా ఎంచి కుక్క ఆ పుట్టను ముద్దాడి కసుక్కున తుమ్మి తన ముట్టి తుడుచుకుంది. అది మధ్యాహ్న సమయం. చిన్న పడవలో ఇద్దరు వ్యక్తులు అటుకేసి వచ్చారు. కుక్క కృతజ్ఞతగా మొరిగింది, తోక ఊపింది. మానవులకు సన్నిహిత సంబంధమున్న భాషలో మాట్లాడింది, మొరిగింది. అది నీళ్లలో దిగి వాళ్ల పడవలో దూకి తనను రక్షించుకోవడానికి సిద్ధంగా నించుంది. ఆ ఇద్దరిలో ఒకడు, అదిగో అక్కడ ఓ కుక్కుంది అన్నాడు. అతని దయార్ద్ర హృదయం తనకు అర్థమైనట్లు అది మరోమారు కృతజ్ఞతా సూచకంగా మొరిగింది. ఉండని అన్నాడు రెండోవాడు. నమలకుండా మింగుతున్న మాదిరి అది నోరు తెరచి మళ్లీ మూసుకుంది. తనను కాపాడతారని ఆశించింది. తరువాత అది మాట్లాడింది, ప్రార్థించింది. రెండుసార్లు పడవలోకి దూకేందుకు ప్రయత్నించింది. కాని పడవ దూరమైపోయింది. కుక్క మరోమారు మొరిగింది. పడవలో ఉన్న ఇద్దరిలో ఒకడు వెనుదిరిగి చూశాడు. అయ్యో ఇలా అన్నది పడవ వాళ్లలో ఎవ్వరూ కాదు, కుక్కే అలా పిలుస్తోంది. అయ్యో మళ్ళీ అంది. బాగా అలసిపోయిన హృదయ స్పర్శ అయిన దాని దీనరోదనం అలా గాలిలో విలీనమైంది. మళ్లీ నీటి అలల విరామం లేని సవ్వడి. పడవ వాళ్లలో ఎవ్వరూ వెనక్కి తిరిగి చూడనేలేదు. కుక్క మాత్రం ఆ పడవ కనుమరుగయ్యే వరకు అలా చూస్తూ నించుంది. అది ఈ లోకంతో శాశ్వతంగా వీడ్కోలు చెబుతున్నట్లు గొనుక్కుంది. గుడిసె మీదికి చేరింది. బహుశా అది ఇక ఎప్పుడూ మానవజాతిని ప్రేమించకూడదు అని తనలో తానే గొనుక్కుంటోందేమో. అది కాస్త నీళ్లు గతికింది. గగన మార్గంలో ఎగిరిపోతున్న పక్షుల్ని ఆ సాధు జంతువు గమనించసాగింది. గుడిసె దగ్గర అలల్లో ఓ నీటి కోడి వెళుతోంది. చేన్నన్ అతని కుటుంబము బయటకు వెళ్లిపోయిన సందులోంచి ఆ కోడి లోనికి వెళ్ళింది. కుక్క లోపలికి వెళ్లి చూసి గర్జించింది. అది క్రూరంగా మొరగసాగింది. తరువాత గొనిగింది. ఆ గొనుగుడులో ప్రాణభయమేగాక ఆకలి ఉంది. కుక్క అలా మొరగడం, దాని భాష ఏ ప్రాంతం మనిషికైనా ఏ భాషీయుడికైనా చాలా సులభంగా అర్థమవుతాయి. అయినా ఎవ్వరూ కాపాడలేదు. మళ్లీ రాత్రయ్యింది. భయంకరమైన గాలి వాన మొదలయ్యింది. అలల తాకిడికి గుడిసె పైకప్పు బతుకమ్మలా ఆడుతోంది. రెండుసార్లు కుక్క కప్పు మించి జారి నీళ్లలో పడబోయింది. మళ్లీ తమాయించుకుంది. ఇంతలో ఓ పొడవాటి తల నీటి మీద తేలుతోంది. అది మొసలితలే.
కుక్క ప్రాణభయంతో మొరగనారంభించింది. దగ్గరలోనే ఎక్కడ్నుంచో కోళ్లు ఉమ్మడిగా దుఃఖిస్తోన్న శబ్దం వినిపిస్తోంది. ఎక్కడో కుక్క మొరుగుతున్నట్టుంది. ఇక్కడ్నుంచి ఇంకా జనాలు వెళ్ళిపోలేదా అన్న మాటలు వినిపించాయి. ఓ పడవ అరటి చెట్టు వైపు సమీపిస్తోంది. అందులో గడ్డి, కొబ్బరికాయలు, అరటి గెలలు ఉన్నాయి. కుక్క ఆ పడవ వాళ్ల వైపు తిరిగి నించుని మొరగడం మొదలుపెట్టింది. కోపావేశంగా తోకని ఊపుతూ లేపుతూ మొరుగుతోంది. పడవ వాళ్లలో ఒకడు అరటి చెట్టెక్కాడు. కుక్క కరుస్తుందేమో అన్నాడు. అది ఉన్నట్టుండి ముందుకు దూకింది. చెట్టు ఎక్కిన మనిషి జారి నీళ్లలో పడిపోయాడు. మరొకడు వాణ్ణి పట్టుకుని పడవలో ఎక్కించాడు. కుక్క ఈదుకుంటూ గుడిసె మీదకి వచ్చి శరీరాన్ని పొంగింపజేసింది. కోపంతో మొరుగుతూనే ఉంది. ఆ దొంగలు గెలలన్నీ కోశారు. నీకు ఉంచుతున్నాంలేవే అన్నారు. గడ్డినంతా పడవలో వేసుకున్నారు. చివరికి ఒకడు గుడిసె మీదకు ఎక్కాడు. ఇంకేం, వాడి కాలిపెక్కను నొక్కి పట్టేసింది కుక్క. దానికి నోటి నిండా మాంసం చిక్కింది. అతను అయ్యో కుయ్యో మొర్రో అంటూ పరుగు లంఘించుకుని పడవెక్కాడు. పడవలోంచి పెద్ద కర్రతో కుక్క మూతి మీద గట్టిగా కొట్టాడు. మియా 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 అంటూ కుక్క స్వరం క్రమేపీ తగ్గి శక్తిహీనమైన ఒత్త మూలుగులా పర్యవసించింది. కుక్క కాటు తిన్న వ్యక్తి పడవలో ఇంకా ఏడుస్తూనే ఉన్నాడు. అల్లరి చేయుకురా, ఎవరైనా వింటే అన్నాడు మరొకడు. వాళ్ళు వెళ్ళిపోయారు. కొంతసేపు అది పడవ వెళ్లిన వైపే చూస్తూ భయంకరంగా మొరిగింది, గర్జించింది, గద్దించింది. అర్ధరాత్రయ్యింది. ఓ పెద్ద పశువు మృత కళేబరం కొట్టుకొస్తూ గుడిసెకు తాకింది. కుక్క ఇదంతా కప్పు మీద నుంచుని గమనిస్తోంది. అది కిందకు దిగలేదు. ఆ శవ శరీరం మెల్లమెల్లగా వెళ్ళిపోతోంది. కుక్క గొనుక్కుంది. తాపీగా కిందకు దిగి ఆ శవ శరీరాన్ని నోట కరుచుకుని తృప్తిగా తినసాగింది. క్రూరమైన ఆకలికి కావలసినంత తిండి దొరికింది. ఠే, ఒకే దెబ్బ. ఇప్పుడు కుక్క కనిపించడం లేదు. ఇందాకటి పశువు మృత కళేబరం తేలుతూ మునుగుతూ నీటిలో పడి కొట్టుకుపోతోంది. పెనుగాలి చప్పుడు, కప్పల బెకబెకలు, అలల కదలికలు తప్ప మరేమీ వినిపించడం లేదు. అంతా నిశ్శబ్దం, గడ్డకట్టిన మౌనం. కుక్క తన అసహాయతని బహిర్గతం చేసిన మొరుగుడు చేన్నన్కు వినిపించలేదు. కుళ్ళి చీకిపోయిన మృత కళేబరాలు బోలెడు ఆ నీటిలో కొట్టుకుపోతున్నాయి. కొన్నింటి మీద కాకులు తిష్టవేసుకుని సుష్టుగా మాంసం తింటున్నాయి. దొంగలు యథేచ్ఛగా తిరుగుతున్నారు. అంతా శూన్యం, మౌనం. కాసేపయ్యాక ఆ గుడిసె కుప్పలా కూలిపోయింది. నీళ్ల మీద కదలాడింది. అనంతమైన ఆ నీటి ఉపరితలం మీద ఇప్పుడు ఏదీ కనిపించడం లేదు. స్వామి భక్తి ఉన్న ఆ సాధు జంతువు చచ్చేదాకా తన యజమాని ఇంటిని రక్షించింది. అది వెళ్ళిపోయింది. ఆ కుక్క గురించే కావచ్చు, గుడిసె కూడా దాన్ని మొసలి పట్టుకునే వరకు నీటి మీద తేలుతూ ఉంది. తరువాతి ఘోరం చూడలేకే ఆ గుడిసె కుప్పలా కూలిపోయింది, నీళ్లలో వాలిపోయింది. వరదలు తగ్గుముఖం పట్టాయి. చేన్నన్ ఈదుకుంటూ కుక్కను వెదుకుతూ తన గుడిసె వైపు వస్తున్నాడు. ఓ కొబ్బరి చెట్టు కింద కుక్క మృత కళేబరం పడి ఉంది. అలలు దాన్ని చిన్నగా కదిలిస్తున్నాయి. చేన్నన్ తన కాలి బొటని వేలుతో దాన్ని కింద మీద దొర్లించి చూశాడు. అతనికి అది తన కుక్కేనా అనే అనుమానం కలిగింది. దానికి ఓ చెవి కొరకబడి సగం మాత్రమే ఉంది. చర్మం చీకిపోవడం వలన ఆ కుక్క రంగు ఏమిటో తెలియడం లేదు.